Divine sign, దైవ సంకేతం. సోమవారం నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. యాకోబు ఒకటి పదిహేడు. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఈనాటి దైవాంశము శ్రేష్టమైన ప్రతి ఈవి. మత్తయి ఏడు పదకొండు. మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్య నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. దేవుడు ఎల్లప్పుడూ మంచివాడు, ఉదారవంతుడు, స్థిరమైనవాడు మరియు జ్యోతిర్మయుడు. దేవుడిచ్చే బహుమతులు శ్రేష్టమైనవై, మార్పు లేనివై మరియు విశ్వసించదగినవై ఉంటాయి. మనుషులు తాము చెడ్డవారైనప్పటికీ తమ పిల్లలకు మంచి వాటిని ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నప్పుడు దేవుడు తనను అడిగిన వారికి ఇంకా గొప్పవి ఇవ్వగలడు గదా. మత్తయి ఏడు ఎనిమిదిలో అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును అని వ్రాయబడి ఉంది. ఆ విధంగా మనం దేవుని అడిగినప్పుడు ఆయన మనకు అనుగ్రహించేవాడుగా ఉంటాడు. రోమా ఆరు ఇరవై మూడు ప్రకారం ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. దేవుడు తన కృపను బట్టి పరము నుండి మనకు తన బహుమానములను దయచేస్తాడు. మన ఈవుల మూలము దేవుని వ్యక్తిత్వములో ఉన్నది. ఆయన తన దాతృత్వము చేత మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. రోమా ఎనిమిది ముప్పై రెండు ప్రకారం తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుదీయని మన అందరి పాప పరిహారార్థ బలిగా ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఎఫెసీ రెండు ఎనిమిది తొమ్మిది వచనములు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడునూ అతిశయపడ వీలు లేదు. దేవుడు మనల దీవించి తన శ్రేష్టమైన ప్రతి ఈవిని మనకు దయచేయుటకు తన కృపను మనపై చూపునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు నీ స్వంత కుమారుని మా పాప పరిహారార్థ బలిగా అర్పించుట ద్వారా మమ్మల రక్షించినందుకు నీకు మా వందనములు.
శ్రేష్ఠమైన ప్రతి ఈవిని మాకు దయచేయుటకు నీ కృప మాపై చూపుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.